ఇప్పుడు చెప్పండి, ఇప్పుడున్న ప్రభుత్వాల పట్ల ఇప్పుడు జరిగిన ఈ ఐదు సంవత్సరాల్లో మనకు ఆ అభివృద్ధి అంటే కొంతమంది ఏదో ఒకటి చెప్తున్నారు, పలు రకాలుగా చెప్తున్నారు. సో దాని పట్ల ఇప్పుడు ప్రజలకు ఎంతవరకు ఈ సంక్షేమ పథకాలు అందినాయి, ఇప్పుడున్న రాజకీయాల పట్ల ఎలా ఉందో కొంచెం మాకు కూడా మీరు మీ ద్వారా తెలుసుకోవాలని ఇట్లా వచ్చినాము, చెప్పండి.
ఏం జరిగింది ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో? అభివృద్ధి అనేది ఏం జీరో. అభివృద్ధి ఏం జరిగింది? అభివృద్ధి ఏమీ జరగలేదు. అంతా చంద్రబాబు మా చంద్రబాబు చేసిన అభివృద్ధి. స్కూల్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, రోడ్స్ కానీ, పెన్షన్ కానీ, రేషన్ కార్డులు కానీ, కాలనీలు కానీ, బాత్రూమ్లు కానీ అన్నీ మా చంద్రబాబు నాయుడు ఇచ్చిందే. పెన్షన్స్ కానీ అన్నీ మా చంద్రబాబు చేసిందే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది ఏం లేదు. హాస్పిటల్ కానీ అన్నీ మా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగిందే.
ఇప్పుడు వికలాంగులకి పింఛను అనేది ఎవరి ద్వారా, ఎవరి రూపం ద్వారా మీకు అంది? గత ప్రభుత్వంలో వచ్చింది అని కొంతమంది అంటున్నారు, మేమే ఇచ్చినాము కొంతమంది అంటున్నారు. దీన్ని మేము ఎలా తీసుకోవాలి?
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే పెన్షన్ అనేది ఎక్కింది కూడా. అంతకు ముందు లేదు. అంతకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఐదు వందలు ఇస్తూ ఉంటారు వికలాంగులకి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిందన్న ఫస్ట్ రెండు సార్లు ఎక్కించినాడు రెండు వేల పద్నాలుగులో. ఆయన వచ్చిన వెంటనే రెండు వేల పద్నాలుగు వచ్చిన వెంటనే ఐదు వందల పెన్షన్ వెయ్యి ఐదు వందలు చేసినాడు. ఆ తర్వాత రెండోసారి ఎక్కించినాడు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేలు చేసినాడు. మళ్ళీ ఆయన ఇచ్చిన పెన్షనే కనుక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వికలాంగులకి ఒకే ఒక రూపాయి పెన్షన్ కానీ ఏం కానీ మాకు ఎక్కించింది లేదు. అదే మరి వికలాంగులకి బండ్లు కానీ సైకిళ్ళు కానీ ఇవన్నీ ఇచ్చింది కూడా ఆయన ప్రభుత్వంలో. ఈయన ప్రభుత్వంలో మాకు ఏం ఇవ్వలేదు, లేదు.
ఎలాంటిది లేదు. సో ఇప్పుడు గ్రామాల పట్ల చూస్తుంటే అభివృద్ధి చేశాము, ప్రతి గ్రామంలో మా అభివృద్ధి కనపడుతున్నాం అంటే ఏం చేశారని మీరేమని చెప్పగలరు?
ఏం చేసినారు వాళ్ళు అభివృద్ధి? ఏం అభివృద్ధి? అభివృద్ధి అనేది ఏం కనపడుతుంది?
చెప్పుకొస్తుంది
అభివృద్ధి అనేది ఏమీ కనపడలేదు. అక్కడ మా హాస్పిటల్ దగ్గర ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక యాభై మీటర్ల రోడ్డు వస్తుంది, సిమెంట్ సీసీ రోడ్డు. దాన్ని ఎంత అడిగినాము, ఆయన ఎంపీడీసీని అడిగినాము, ఎవరైనా అడిగినాము, వాళ్ళు ఎవరు మా మాకు తెలియదు అంటారు వాళ్ళు. ఏం అభివృద్ధి చేసినాడు ఆయన?
అక్కడ కేవలం అక్కడున్న ఒక ఒక యాభై మీటర్లు డెబ్బై మీటర్లు ఉండొచ్చు.
అవును,
ఆ పది మందికి ఉపయోగపడే రోడ్డు కూడా చేయలేకపోయినారు.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పది మందికి ఉపయోగపడే ఆ రోడ్డు కూడా వేయలే. ఏం అభివృద్ధి చేసినారు? అభివృద్ధి అనేది ఏం లేదు.
ఇప్పుడు మనం చూసుకుంటే ప్రతి ఒక్కరికి మేము బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారు. ఆ బటన్ నొక్కడం ద్వారా ఎంతమందికి లబ్ధి పొందుతున్నారు చెప్పగలరా?
ఏం బటన్ నొక్కినారు? బటన్ నొక్క మన దగ్గర మనకి పది రూపాయలు వేస్తుంటే మన దగ్గర వంద రూపాయలు లాక్కుంటున్నారు బటన్ నొక్కి. పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, బస్ ఛార్జీలు కానీ, కరెంటు బిల్లులు కానీ, పప్పు నూనె అవన్నీ ఎన్ని ఎంత ఎక్కిన రేట్లు.
ఇప్పుడు కుప్పంకి ఎన్ కొత్తపల్లికి పది కిలోమీటర్ తొమ్మిది కిలోమీటర్లు ఉండేది. తొమ్మిది కిలోమీటర్లకి ముప్పై సంవత్సరాల నుంచి పది రూపాయలే బస్ ఛార్జ్ ఎక్కింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన మూడు సంవత్సరాలే పది రూపాయలు ఎక్కించిన అంటే మొత్తం ఇరవై రూపాయలు ఎక్కించేసాం, పది రూపాయలు ఎక్కించినాడు.
ముప్పై సంవత్సరాలుగా ఉన్నది పది రూపాయలు అయితే
పది రూపాయలే వీళ్ళు మూడు సంవత్సరాలనే పది రూపాయలు ఎక్కించేసినాడు. ఇది ఏ ప్రభుత్వం? అది మంచి ప్రభుత్వమా?
ఇప్పుడు చూసుకుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రకాలుగా మీకు
అన్ని రకాలుగా మాకు అన్నీ బాగానే ఉండింది, అన్ని రకాలుగానే పని. జగన్మోహన్ రెడ్డి పాస్బుక్ల పైన పాస్బుక్లు కొంచెం ఇచ్చేసినాడు. ఆ సర్వే జగనన్న భూరక్ష సర్వే, ఆ రాళ్ళంతా ఎన్ని రాళ్ళు వేల రాళ్ళంతా నా అక్కడక్కడ వేస్ట్గానే పడిండాయి. ఆ పాస్బుక్లో ఎత్తుకొని పోయి ఆయన ఆయన ఫోటో ఉంది ఆ పాస్బుక్ల పైన. ఆ ఎవరు చేయని విధంగా ఆ పాట్ పాస్బుక్ల పైన ఆయన ఫోటో వేసుకో, రైతు రైతు ఫోటో వేసింటే పర్వాలే, ఆయన ఫోటో వేసుకొని పోయి బ్యాంకులో ఎత్తుకొని పోతే ఇప్పుడు ఆయన ఫోటో ఉండేదానికి బ్యాంకులో లోనే ఇవ్వరు, ఇవ్వడం లేదు.
ఆ సుజలా వాటర్ ఏ ఎన్ని రోజులుగా మీకు అందుబాటులో ఉంది?
అది చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు రెండు వేల పదహారులో పెట్టినాడు. అది ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు అది సుజలా వాటర్ నీళ్లు వస్తూ ఉండింది, రెండు రూపాయలు నీళ్లు వస్తూ ఉండింది, ఇరవై లీటర్ల నీళ్లు రెండు రూపాయలకి ఇస్తున్నాడు ఆయన. ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత అది నీ నీ సుజలా వాటర్ ప్లాంట్ ఎత్తేసినాడు, ప్లాంట్ ఎత్తేసినాడు. ప్లాంట్ ఎత్తేసిన మాత్రాన ఆయన స్టిక్కర్లు వేసుకున్నాడు. ఆయనది పెద్దరెడ్డిది వాళ్ళ నాన్నది. స్టిక్కర్లకి ఎన్ని కోట్లు ప్రజాధనం వేస్ట్ అయింటుంది.
అంటే కే
స్టిక్కర్లు వేసుకున్న మాత్రం నీళ్లు వదిలేసి స్టిక్కర్లు వేసుకుంటే కూడా అది కూడా మేము సమర్థిస్తున్నాం.
అంటే కేవలం స్టిక్కర్లకి స్టిక్కర్లకి పేర్లకు మాత్రమే పరిమితం అంటారా?
స్టిక్కర్లకి పేర్లకి రంగులకి మాత్రమే పరిమితమైంది ఆ గవర్నమెంట్, అంతే.
పరిమితమైంది, ప్రజలకి ఎలాంటి ఉపయోగం లేదంటారు.
ఎలాంటి ఉపయోగము లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి మేము బటన్ నొక్కుతున్నాం, ప్రతి ఒక్క అవ్వతాతకి న్యాయం చేస్తున్నాం. మొన్న జరిగిన ఒక ఇప్పుడు మొన్నటికి మొన్న పింఛన్లు రాలేదంటూ ఒక అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద విమర్శించారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పెన్షన్ల గురించి అపోజిషన్ వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి, ఆయనే కదా ఇవ్వాల్సిందే. అపోజిషన్ వాళ్ళ పైన ఎందుకు వేస్తున్నారు నిందలు?
అదే వాళ్ళు చెప్పుకొస్తున్నారు కాబట్టి దాన్ని ఎలా తీసుకోవాలి మేము?
ఆయన జగన్మోహన్ రెడ్డే దానికి బాధితుడు కూడా. అధికార పార్టీ గవర్నమెంటే బాధితులు, ప్రతిపక్షంలో బాధితులు కాదు. అది అధికారంలో ఉండేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, ఆయనే దానికి బాధితుడు కూడా, ప్రతిపక్షంలో బాధితులు కాదు.
ఇప్పుడు గ్రామాల పట్ల చూసుకుంటే గత ముప్పై సంవత్సరాలుగా వేసిన రోడ్లే, ఎక్కడ ఒక కరెంటు బల్బు లేదు, ఊరికి ఎలాంటి ఒక సౌకర్యము చేయలేదని కొంతమంది అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బల్బులు కానీ రోడ్స్ కానీ గత ప్రభుత్వంలో వేసిన రోడ్సే, బల్బులు అంతే, ఎల్ఈడి బల్బులు కూడా అప్పట్లో చంద్రబాబు నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన ఎల్ఈడి బల్బులు ఆయన వేసిన లైట్లే ఇప్పటికీ మలుగుతూ ఉంది. ఇప్పుడు కొన్ని గ్రామాల్లో కానీ మా మా గ్రామంలోనే మా గ్రామంలోనే కొన్ని పోల్లో లైట్స్ లేదు. అప్పుడు వేసిన లైట్సే మండుతూ ఉన్నాయి. ఇప్పుడు వేసిన లైట్లు ఏం కొత్తగా వేసింది ఏమీ లేదు.
ఇప్పుడు మనకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే Why not one seventy five అనేసి కొంతమంది ఆ అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఈసారి సాధ్యమా?
అది సాధ్యం కాదు, సాధ్యం కాదు అది.
ఎలా చెప్తున్నారు? అంటే ఎందువల్ల అంత గట్టిగా ఎలా చెప్తున్నారు?
అభివృద్ధి అనేది ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనేది ఏం లేదు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. పక్క రాష్ట్రంలో చూసుకో, తమిళనాడు కానీ కర్ణాటక కానీ పెట్రోల్ డీజిల్ మనకి వాళ్ళకి పది పదహైదు రూపాయలు ఎక్కువ ఉంది, మనకి వాళ్ళకి పదిహేను రూపాయలు తక్కువ ఉంది.
వాళ్ళు అంటున్నారు ఇప్పుడు ప్రజలకి అన్ని రకాలుగా మేము సంక్షేమం చేశాము, వాళ్ళకి మేలు చేశాము, ప్రజలు మొత్తం ఇప్పుడు మాకే సపోర్ట్ చేస్తున్నారు అని అంటున్నారు. అది
ఏం ప్రజలు సంక్షేమం చేసినారు? ప్రజలకి ఇచ్చిండేది పది రూపాయలు ఇచ్చినాడు, తీసుకునేది ప్రజల నుంచి వంద రూపాయలు గుంజుకుంటున్నాడు, అదే సంక్షేమం. ఈ సంవత్సరం అమ్మఒడి లేదు, ఇంకా వాళ్ళకి పద్దెనిమిది నెలల డబ్బులు లేదు. టైలర్లు టైలర్లు అంటారు, టైలర్లో ఊర్లో పది మంది ఉంటే టైలర్లకి ఇద్దరికో ముగ్గురికో డబ్బులు వేస్తున్నారు, పది మంది పదివేలు. ఇంక మిగతా వాళ్ళకి లేదు కదా.
అవును, ఇప్పుడు ఇప్పుడున్న గత ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు కొన్ని చేయలేకపోయినారు ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత, అది మధ్యలో ఆపేసినందువల్ల. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం ఇప్పుడు ఈ లాస్ట్ మినిట్లో ఒక రైతులకి ఒక రెండు వేల రైతు భరోసా అనేది రెండు వేలు తప్ప పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పడలేదు, అమ్మ ఒడి పడలేదు, నెక్స్ట్ ఇలాంటివన్నీ పడలేదు అనేసి కొంతమంది దీన్ని ఎలా తీసుకుంటారంట ప్రజలు?
అంతే లేదు, అంతే. ప్రజలే దాన్ని గమనిస్తున్నారు అంతే.
అంటే ఈసారి ఖచ్చితంగా కుప్పంలో మేము మనకు అన్ని రకాలుగా పేదవాళ్ళకి కానీ ఇట్లా ఉన్న వాళ్ళకి కానీ అన్ని రకాలుగా ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మాకు చంద్రబాబు వస్తే బాగుంటుంది,
ఈసారి ఖచ్చితంగా గెలుస్తారంటారా?
ఖచ్చితంగా కలుస్తాడు చంద్రబాబు,
లక్ష ఓట్ల మెజారిటీ అనేసి ఇప్పుడు వాళ్ళు కూడా అంటున్నారు. ఆ లక్ష ఓట్లు
ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీ, లక్ష ఓట్ల మెజార్టీతో చంద్రబాబు కలుస్తున్నాడు ఖచ్చితంగా.
సాధ్యమా?
సాధ్యమే, సాధ్యం.
Thank you.